భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేసింది. ఆపరేషన్ సింధూర్తో మన దెబ్బ పాక్పై బాగానే పడింది. అయితే ఈ రెండు దేశాల యుద్ధంలో పానకంలో పుడకలా వచ్చింది టర్కీ. పాక్కి డ్రోన్లు సరఫరా చేసి పరోక్షంగా భారత్కి నష్టం కలిగించాలని చూసింది. అయితే ఇప్పుడు భారత్ కొట్టిన దెబ్బకి టర్కీ విలవిల్లాడిపోతుంది. టర్కీ టూరిజం పడకేసింది. భారత్ మార్కెట్కి రావాల్సిన టర్కీ యాపిల్స్ ఎగుమతులు లేక చెత్త కుప్పల్లోకి వెళ్తున్నాయి. టర్కీ మార్బుల్స్కి భారత్లో మార్కెట్ పూర్తిగా పడిపోయింది. ఒక రకంగా యుద్ధం కారణంగా పాకిస్తాన్ కంటే టర్కీయే ఎక్కువగా నష్టపోతుందని చెప్పాలి. అయితే భారత్ చేసిన సాయాన్ని మరచి పాక్కి మద్దతు ఇచ్చిన టర్కీకి ఈ శాస్తి జరగాల్సిందే అని ప్రపంచ దేశాలు ముక్త కంఠంతో చెప్పటం ఇక్కడ విశేషం. అది రెండు వేల ఇరవై మూడు టర్కీలో భారీ భూకంపం వచ్చి ఆ దేశం తీవ్రంగా నష్టపోయింది. ఆ సమయంలో ఆపరేషన్ దోస్త్ పేరిట భారత్ టర్కీకి భారీ సహాయం చేసింది. భారత ఆర్మీని రక్షణ చర్యల కోసం పంపింది. ఎనిమిదిన్నర లక్షల డాలర్ల విలువైన వస్తువుల్ని, నిత్యావసరాల్ని అందచేసింది. కానీ టర్కీ పాము అనే విషయం రెండేళ్లకే బయటపడింది. టర్కీకి భారత్ పాలు పోసింది, కానీ టర్కీ విషం కక్కింది. పాక్ యుద్ధంలో టర్కీ ఆ జట్టులో చేరింది. పాకిస్తాన్కి యుద్ధ సామాగ్రి చేరవేసింది. భారత్ పైకి పాక్ వదిలిన దాదాపు నాలుగు వందల డ్రోన్లు టర్కీ పంపినవే. అంతేకాదు, పాక్ ఆర్మీ కూడా టర్కీ ట్రైనింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఎందుకు ఇదంతా? భారత్ చేసిన సహాయాన్ని టర్కీ ఎందుకు మర్చిపోయింది? పాక్కి ఎందుకంతగా వంత పాడుతోంది? కారణాలేవైనా టర్కీ చేసింది తప్పు. భారత్ పాక్ యుద్ధంలో కలగ చేసుకోవటానికి ఇష్టపడని చాలా దేశాలు తటస్థంగా ఉన్నాయి. వాటిని ఎవ్వరూ తప్పుపట్టడం లేదు. కానీ టర్కీ విషయంలో మాత్రం భారత ప్రజలు రగిలిపోతున్నారు. రెండేళ్ల క్రితం చేసిన సహాయాన్ని సైతం మర్చిపోయి పాక్ పంచన చేరటాన్ని సహించలేకపోతున్నారు. అందుకే బాయ్కాట్ టర్కీ అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో మోత మోగిపోతోంది. బ్యాన్ టర్కీ అంటూ పోస్టింగ్లు పెడుతున్నారు నెటిజన్లు. పాకిస్తాన్తో పాటు టర్కీ సంగతి కూడా తేల్చేయాలంటున్నారు. పాకిస్తాన్ని ఆల్రెడీ దెబ్బ కొట్టాం, ఇప్పుడు టర్కీపై అంతకు మించిన దెబ్బ పడబోతోంది. పని ఆల్రెడీ మొదలైపోయింది. టర్కీ పతనం టూరిజం డిపార్ట్మెంట్తో స్టార్ట్ అయింది. టర్కీ ప్రధాన ఆదాయాల్లో వనరుల్లో ఒకటి టూరిజం. ఆ దేశ జీడిపిలో అది ప్రధాన భాగం. టర్కీలో దాదాపు ముప్పై లక్షల మందికి పైగా పర్యాటక రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో టర్కీ ఆరు కోట్ల ఇరవై రెండు లక్షల మంది విదేశీ పర్యాటకులు రాగా అందులో మూడు లక్షల మంది భారతీయులే ఉన్నారు. మెడికల్ టూరిజంలో కూడా టర్కీ గణనీయమైన అభివృద్ధి సాధిస్తోంది. కానీ ఆ దేశం తీసుకున్న ఒకే ఒక్క తప్పు నిర్ణయం ఇప్పుడు టూరిజం రంగాన్నే ఇబ్బందుల్లోకి నెట్టింది. ముఖ్యంగా భారత్ నుంచి వెళ్తున్న టూరిస్టులంతా తమ ప్రయాణాలు రద్దు చేసుకున్నారు. టర్కీ టూర్లను నిలిపివేస్తున్నట్లు భారత ట్రావెల్స్ ఏజెన్సీలు ప్రకటించాయి. టర్కీ టికెట్లు రద్దు చేసుకుంటే క్యాన్సిలేషన్ ఛార్జీలు కూడా వసూలు చేయబోమంటున్నాయి. ఈ నేపథ్యంలో ఆరు రోజుల్లోనే దాదాపు ఎనభై శాతం టికెట్లు క్యాన్సిల్ అయ్యాయి. టర్కీతో పాటు అజర్బైజాన్ కూడా భారతీయ పర్యాటకులు బ్యాన్ చేశారు.
ఇక టర్కీలో సినిమా షూటింగులు పెట్టుకున్న భారతీయ నిర్మాతలు కూడా చిత్రీకరణలు ఆపేస్తున్నారు. అదే సమయంలో భారత్లో ఉన్న టర్కీ పౌరులకి కూడా నిరసన సెగ తప్పటం లేదు. గోవాలో టర్కీ పౌరులకి హోటల్స్లో రూములు ఇచ్చేదే లేదని స్థానిక ప్రభుత్వం ప్రకటించింది. దీంతో అనివార్యంగా భారత పర్యటనలో ఉన్న టర్కీ పౌరులు వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితి. కేవలం పర్యాటక రంగంపైనే కాదు, టర్కీ వాణిజ్య రంగంపై కూడా తీవ్రంగా ప్రభావం మొదలైంది. భారత్కు టర్కీ నుంచి భారీగా యాపిల్స్ దిగుమతి అవుతూ ఉంటాయి. పూణే లాంటి ప్రాంతాల్లో టర్కీ యాపిల్స్ బాగా ఫేమస్. ఈ సీజన్లో మొత్తం పన్నెండు వందల కోట్ల రూపాయల మేర యాపిల్స్ వ్యాపారం జరుగుతుందని అంచనా. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. పూణేలోని వ్యాపారులు టర్కీ యాపిల్స్ని బహిష్కరిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో స్థానిక మార్కెట్లో టర్కీ యాపిల్స్ కనిపించకుండా పోయాయి. భారత వ్యాపారుల నిర్ణయం పండ్ల మార్కెట్పై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తోంది. ఆర్థికంగా కాస్త ఇబ్బంది అయినా ప్రభుత్వానికి, సాయుధ బలగాలకి మద్దతుగా తాము ఈ నిర్ణయం తీసుకున్నామని చెబుతున్నారు వ్యాపారులు. ఇటీవల Turkey marble, carpets, designer wares, furniture, విద్యుత్ దీపాలకి కూడా భారత్లో డిమాండ్ బాగా పెరిగింది. కానీ యుద్ధంలో పాకిస్తాన్కు టర్కీ మద్దతు ఇచ్చిన తర్వాత ఆ దిగుమతులపై కూడా ప్రభావం కనపడుతోంది. మార్బుల్స్ దిగుమతిని రద్దు చేసుకుంటున్నట్లు భారతీయ వ్యాపారులు చెబుతున్నారు. ఇకపై భారతీయ మార్కెట్లో టర్కీ మార్బుల్స్ కనపడవన్నమాట. ఒకవేళ ఎవరైనా టర్కీ పేరుతో వ్యాపారం చేయాలన్నా భారతీయ పౌరులు వాటిని ఏమాత్రం ఎంకరేజ్ చేసేలా లేరు. టర్కీ ఆర్థికంగా బలమైన దేశమే కాదు, ఆ దేశానికి అద్భుతమైన సహజ సంపదలు కూడా లేవు. అరాకొరా ఎగుమతులు, టూరిజంపై కాస్త ఎక్కువగానే ఆధారపడిన దేశం అది. అలాంటిది భారత్కి వ్యతిరేకంగా తోక జాడిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో టర్కీకి ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. ప్రపంచ దేశాల ముందు టర్కీని కూడా ఉగ్రవాద దేశంగా నిలబెడితే మరింత నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు భారత్ పనిగట్టుకొని అంత ప్రతీకారం తీర్చుకోవాలనుకోవట్లేదు. కానీ టర్కీ ఫ్యూచర్ ఏంటో ప్రపంచానికి కూడా తెలిసొచ్చింది. పాకిస్తాన్తో అంటకాగినందుకు, చెడ్డవారితో చెలిమి చేసినందుకు టర్కీ ఫలితం అనుభవిస్తోంది. ఒక రకంగా యుద్ధం చేసిన పాకిస్తాన్ కంటే వారికి సాయం చేసిన టర్కీకి ఎక్కువ నష్టం కలుగుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.